నిన్న జనసేన ఆవిర్భావ సభలో నాగబాబు గారు వర్మ గారిని ఉద్దేశిస్తూ అన్న మాటలైతే తీవ్ర దుమారాన్ని రేపినాయి. ఓ రకంగా తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో ఇంత బలహీనంగా ఉందా, జనసేన దగ్గర తలదించేలాగా ఉందా అని చెప్పి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులు కూడా ఇదేంట్రా బాబోయ్ అనేటట్టు తలలు పట్టుకుంటున్నారు. ఎందుకంటే అదేదో ఒక సామెత ఉంటుంది, ఒక వడ్లు బస్తా చివరిలో కొంచెం ఒక కేజీ వడ్లు పోస్తే మొత్తం కాటా తూగిందని చెప్పి ఆ కేజీదే గొప్ప అనుకుంటే ఎట్లా అన్నట్లు అయిపోయింది వీళ్ళ పరిస్థితి. వీళ్ళేంటి మమ్మల్ని గెలిపించేదని చెప్పి వాళ్ళ వాళ్ళు మదన పడిపోతూ ఉన్నారు. నిన్న నాగబాబు గారు వర్మ గారిని అసలు ఇండైరెక్ట్గా ఎంత దారుణంగా అన్నారంటే అంత దారుణంగా అన్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా కానీ వాళ్ళే మేము గెలిపించాము అని ఆలోచిస్తే ఇంకా అది వాళ్ళ కర్మ అయిందని చెప్పి వర్మ గారిని ఉద్దేశిస్తూ చాలా దారుణంగా మాట్లాడినప్పుడు వర్మ గారి అనుచరుల నుంచి అంతే సీరియస్ రియాక్షన్ కూడా వస్తుంది. దీనిపైన వర్మ గారు కూడా బీబీసీకి వాళ్ళు క్వశ్చన్ చేస్తే ఒక మాట అన్నారంట. బీబీసీ వాళ్ళు ప్రచురం చేశారు, ఈ ట్రోలింగ్పై బీబీసీ వర్మతో మాట్లాడింది, అది నా వరకు ఇంకా చేరలేదు అని చెప్పి ఆయన అన్నారంట. బీబీసీ వాళ్ళు వర్మ గారితో క్వశ్చన్ చేస్తే నాగబాబు కామెంట్స్ పైన నాగబాబు కామెంట్స్ నా పైన అని చర్చ నడుస్తుంది, సర్లేండి అటువంటి నేను పట్టించుకోను, ఇంతవరకు మించి ఇంతకు మించి నేను ఇంక దీని గురించి ఇష్యూ గురించి ఏం మాట్లాడలేను అని చెప్పి నాగబాబు ఇష్యూ గురించి వర్మ గారు అయితే క్లియర్ కట్గా బీబీసీతో ఈ మాట అన్నారంట. అంటే వర్మ గారు పూర్తిగా ఎంత బాధపడుతున్నారో మనకి ఇక్కడ అర్థమవుతుంది. గెలిపించి ఊరు వాడ తిరిగి ఎంత కష్టపడి గెలిపిస్తే చివరికి ఇలాంటి మాటలు ఆయన ఎక్స్పెక్ట్ చేయరు కదా ఎవరైనా కానీ. ఆయన మీద ట్రోలింగ్ చేసేంత సిచ్యువేషన్ కల్పించారు చివరికి. ఆయన ఏమన్నాడు, అది నా వరకు ఇంకా చేరలేదు క్లియర్గా, నాగబాబు కామెంట్స్ నా పైన అనేది చర్చ ఇప్పుడు నడుస్తూ ఉంది, అటువంటిది ఏమి నేను పట్టించుకోను, ఇంతకు మించి ఈ ఇష్యూ గురించి నేను మాట్లాడను అని చెప్పి స్పష్టంగా చెప్పారంటే ఈ ఇష్యూ గురించి మాట్లాడే కొద్దీ ఇంకా కూడా ఆయన బాధపడాల్సి వస్తుందని క్లియర్గా చెప్పినట్టే, అక్కడ క్లియర్గా చెప్పినట్టే. పవన్ కళ్యాణ్ గారు గతంలో వర్మ గారిని చేయి పట్టుకొని నా గెలుపు మీ చేతుల్లో పెట్టాను అన్న మాటలు ఇప్పటికి వీడియోలు విపరీతంగా వైరల్ అవుతున్నాయి. వర్మ గారి ఇంటికి పవన్ కళ్యాణ్ గారు స్వయంగా వెళ్ళారు. ఇదే జన సైనికుల కోసం పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ ఎంత స్థాయిలో కష్టపడింది మొన్న ఆ మీకు ఇచ్చిన టికెట్ల దగ్గర అయినా కానీ తెలుగుదేశం పార్టీ పోటీ చేసిన దగ్గర మీ ఓట్ బ్యాంక్ మహా అయితే వెయ్యి రెండు వేలు ఉంటుంది. అదే మీకు టికెట్లు ఇచ్చిన చోట కూడా తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంక్ దాదాపు యాభై అరవై వేలు ఉంటుంది ప్రతి నియోజకవర్గంలో. అంటే వాళ్ళే మీకోసం ఇంకా కష్టపడ్డారు. మీ ఓట్లు ముప్పై వేలు కలిసినాయి చెప్పి మేమే మొత్తం గెలిచేసుకున్నామంటే ఆ ఆలోచనలో గెలిపారంటే మీరు ఏ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నారో ఇంక అర్థం చేసుకోండి. అంటే మిమ్మల్ని గెలిపించిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇప్పుడు తలలు బాదుకుంటా ఉన్నారు.